ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా vruchika rashivari గురించి తెలుసుకుందాం. October 6, 7, 8 తారీఖుల్లో vruchika rashivari jivithamloki oka vyakthi rabothunnaru. అతనికి మీపైన సర్వ హక్కులు ఉన్నాయి. వీడియో చూడకపోతే చాలా నష్టపోతారు vruchika rashivari. మరి ఇంతకీ October 6, 7, 8
Shri Bhadrakali జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు, అలానే మరియు ఇతర సమస్యలకి శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. మంత్రం, యంత్రం, తంత్రం, గుప్త రహస్యాలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. వీరిని నమ్మకంతో ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్న ప్రతి సమస్యలు తొలగించుకోండి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9618133998.
తారీఖుల్లో vruchika రాశిలో జన్మించిన జాతకుల jivithamloki ఏ vyakthi ఎంటర్ కాబోతున్నారు, అతనికి మీ పైన ఎందుకు సర్వ హక్కులు ఉండబోతున్నాయని చెప్తున్నారు. అసలు రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, October 6, 7, 8 ఈ 3 తేదీల్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్, ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. రాబోయే కాలంలో vruchika rashivari టైం చాలా బాగుందని చెప్తున్నారు పండితులు. మీకు చాలా అంశాలు కలిసి వచ్చేవిగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో vruchika రాశి జాతకులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యక్తుల జీవితం అద్భుతంగా ఉండబోతుంది. అనేక శుభవార్తలను రాబోయే రోజుల్లో మీరు వినబోతున్నారు. ఉద్యోగస్తులు మంచి ఇంక్రిమెంట్ అలాగే ప్రమోషన్ పొందే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. మీరు మీ యొక్క సృజనాత్మకతతో కొత్త ఆదాయ వనరులను సృష్టించుకోగలుగుతారు. గ్రహాల ప్రభావం వల్ల vruchika రాశి వారికి ధనలాభంతో పాటుగా సమాజంలో చక్కటి పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక అదేవిధంగా అప్పుగా ఇచ్చిన డబ్బు త్వరలోనే తిరిగి వస్తుంది. పూర్వీకుల ఆస్తులు పొందే అవకాశం కూడా ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాలలో విపరీతమైనటువంటి లాభాలు వస్తాయి. ముఖ్యంగా కనుక మనం చూసుకున్నట్లయితే కమ్యూనికేషన్, మీడియా రంగానికి సంబంధించిన వ్యక్తులు శుభవార్తలను వినే అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పటి వరకు vruchika రాశి వారు ఎన్నో రకాల ఇబ్బందులు, ఆర్థిక కష్ట నష్టాలు, సమస్యలు ఎన్నో రకాలుగా అన్ని పడుండొచ్చండి. ఎవరికైనా సరే ఒక టైం అనేది వస్తుంది, అది మీకు త్వరలోనే రాబోతుంది. మీ జీవితంలో ఎన్నో అనుకూల, అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరండి, అటువంటి మార్పులు జరగబోతున్నాయి. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా, మీరు ఊహించిన విధంగా మీ జీవితంలోకి కొంతమంది వ్యక్తులు ఎంటర్ అవుతారండి. ఆ తర్వాత మీ జీవితం చెప్పాలి అంటే ఎన్నో రకాలుగా మార్పు చెందుతుంది. ఇక ఆ విషయాలు తెలుసుకునే ముందు ప్రస్తుతం కనుక మనం చూసుకున్నట్లయితే ఈ సమయంలో vruchika రాశి వారికి గ్రహానుసారం ఆదాయం పెరిగే సూచనలు ఎక్కువగా గోచరిస్తున్నాయని చెప్తున్నారు పండితులు. ఆర్థిక సమస్యలు సాల్వ్ అవుతాయి. మీరు చేసే ప్రయత్నాల్లో సక్సెస్ ని సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన స్థాయిలో నెమ్మది నెమ్మదిగా మెల్లిమెల్లిగా పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో వెల్ సెటిల్ అవుతారు. ఇక vruchika రాశి వారికి ప్రేమ, స్నేహ సంబంధాలు అనుకూలంగా ఉంటాయండి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు సైతం పూర్తవుతాయి. రాబోయే రోజుల్లో మీ దశ అనేది తిరుగుతుంది. మీరు మీ యొక్క జీవితం అంటే ఈ సమయంలో మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. కారణం ఒక వ్యక్తి. అవునండి, సానుకూల మరియు కొత్త ఆలోచనల కారణంగా ఏ పనిని ప్రారంభించినా దానిలో మీరు భారీ విజయం పొందుకుంటారండి. అందుకు ఆ వ్యక్తే కారణమవుతారు. మీ యొక్క వ్యాపార విస్తరణ కావచ్చు, వ్యాపారానికి సంబంధించిన లాభాలు కావచ్చు, మీరు చేస్తున్న బిజినెస్లో పెద్ద ప్రాజెక్టును అందుకునే విషయంలో కావచ్చు, అలాగే వ్యాపారంలో చేసిన లావాదేవీలు ప్రయోజనకరంగా ఉండేందుకు కావచ్చు. ఇలా ఏ విధంగా చూసుకున్నా ఆ వ్యక్తి యొక్క ప్రోత్సాహం వల్లే మీరు ఇదంతా కూడా చేయబోతున్నారు vruchika రాశివారు. ఆ వ్యక్తి యొక్క సపోర్ట్ వల్లే మీరు ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి మీరు అనుకోవాలి కానీ ఎన్నో రకాలైనటువంటి వ్యాపారాలు చేసినా కూడా గట్టిగా నిలదొక్కుంటున్నారు, పైకి ఎదుగుతున్నారు మెల్లి మెల్లిగా అనుకుంటుంది కేవలం ఆ వ్యక్తి కారణంగానండి. మరి ఇంతకు ఆ వ్యక్తి ఎవరంటే ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అయితే October 6, 7, 8 తారీఖుల్లో vruchika రాశి వారి జీవితాలకు ఒక వ్యక్తి రాబోతున్నారని మనం ముందే అనుకున్నాం కదా. అవునండి, 100% మీ jivithamloki సర్వ హక్కులు ఉన్నటువంటి ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. మరి ఇంతకా ఆ వ్యక్తి ఎవరు అని కనుక మనం చూసుకున్నట్లయితే October 6, 7, 8 తారీఖులో vruchika రాశి వారి జీవితంలోకి మీకు కాబోయే భర్త అనేది ఈ 3 రోజుల్లో ఎదురుపడతారు. అవునండి, October 6, 7, 8 ఈ 3 తారీఖులో vruchika రాశిలో జన్మించిన జాతకులకు ఎవరైతే పెళ్లి కాకుండా, వివాహం కాకుండా బాధపడుతున్నారో, తల్లిదండ్రులకు భారంగా ఉన్నామని ఎవరైతే చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారు కదా, అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటే మీరు అస్సలు అధైర్యపడొద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే ఒక వ్యక్తి మిమ్మల్ని మీ జీవితంలోకి రాబోతున్నారు అనుకున్నామో అతనికి మీపై అసలు మీ గురించి మీ విషయంలో ప్రాణాలు పెట్టేశారనమాట. అవునండి, ఈ యొక్క October 6, 7, 8 ఈ 3 తారీఖుల్లో మీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. ఆ వ్యక్తి చాలా మంచి వ్యక్తి అండి. ఆ వ్యక్తి ఎవరంటే మీ యొక్క జీవిత భాగస్వామి, మీ లైఫ్ పార్ట్నర్. అవునండి, October 6, 7, 8 3 తేదీల్లో vruchika రాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రావడం జరిగింది. అతనికి మీ పైన సర్వ హక్కులు ఉన్నాయంటే ఖచ్చితంగా ఆ యొక్క వ్యక్తి ఎవరైతే ఉంటారో vruchika రాశి వారు గుర్తుపెట్టుకోండి. ఆ వ్యక్తి అంటే ఒక వ్యక్తి మీ జీవితంలోకి వచ్చారు కదా, అది తెలిసిన పర్సన్ అయినా కావచ్చు, తెలియని పర్సన్ అయినా కావచ్చు అండి. అతనికి మీపై సర్వ హక్కులు నేటి నుంచి ఉండబోతున్నాయి. అవునండి, ఆ వ్యక్తే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కాబట్టి మీ పైన అతనికి సర్వ హక్కులు ఉన్నాయి. కాబట్టి October 6, 7, 8 ఈ 3 తేదీల్లో vruchika రాశి వారి జీవితంలో కూడా ఒక వ్యక్తి, కేవలం ఒక వ్యక్తి మీ జీవితంలో ఎంటర్ అవ్వడం మాత్రమే కాదండి, మీ పైన సర్వ హక్కులు మాత్రమే ఉండడం కాదు, మీ లైఫ్లో కూడా కొన్ని మార్పులు రాబోతున్నాయి. అవేంటంటే vruchika rashivari మీరు కొత్త వాహనాన్ని, భూమిని, ఇల్లు ఇలా మొదలైన వాటిని కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఖచ్చితంగా మరికొద్ది రోజుల్లోనే vruchika రాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో మీ కోరికలు అనేవి తీరుతాయి. కుటుంబ సభ్యుల యొక్క ఆశీస్సులు మీకు పూర్తి స్థాయిలో అంది వస్తాయి. అవునండి, vruchika రాశి వారు. అదేవిధంగా vruchika రాశిలో జన్మించిన జాతకులు ఆఫీసుల అధికారులు తమ యొక్క నైపుణ్యాలను ప్రదర్శించేందుకు మంచి అవకాశం లభిస్తుంది. అదేవిధంగా మిమ్మల్ని ఈ సమయంలో vruchika రాశి వారు మీరు శక్తివంతంగా రీఫ్రెష్గా ఉంచుకోవడానికి మీ యొక్క దినచర్యలో వ్యాయామాన్ని చేర్చుకోండి. అనారోగ్య సమస్యలన్నీ తగ్గేందుకు అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్లను పొందుకుంటారు. ఇక అదేవిధంగా vruchika రాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో వారు అంటే ప్రతి ఒక్కరికి ఈ విధంగా జరుగుతుందని కాదండి, మీలో ఎక్కువ మందికి ఇలా జరుగుతుంది కాబట్టి vruchika రాశి వారు అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్లు పొందుతారు. మీ శాలరీ అనేది హైక్ అవుతుంది. బరువు బాధ్యతలు పెరుగుతాయన్నమాట. ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఊబిలో కూరుకుపోయినటువంటి vruchika రాశి వారు ఈ సమయంలో మీరు ఎన్నో రకాలుగా అంటే ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, వృత్తికి సంబంధించి ఎన్నో రకాలుగా ఆర్థికంగా ఎంతో కొంత మీరు వెలసెటిల్ అయ్యి ఉండొచ్చండి. మరి తినడానికి తిండి లేని వ్యక్తులు మాత్రం రాబోయే రోజులు చాలా అద్భుతంగా ఉంటాయండి. అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్లు వస్తాయి, శాలరీ పెరుగుతుంది, బరువు బాధ్యతలు కూడా పెరుగుతాయి. మీరు వర్క్ చేస్తున్న చోట మీపై మరింత రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. రాబోయే రోజుల్లో vruchika రాశి వారు అందరూ మిమ్మల్ని ఎంతగానో గౌరవంతో చూస్తారు. ఇకపోతే విద్యార్థుల లైఫ్ కూడా చాలా బాగుంటుంది. స్టూడెంట్స్ పోటీ పరీక్షల్లో మంచి ర్యాంకు సాధించే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులు సైతం ఉద్యోగం లభించే అవకాశం ఉంది. vruchika రాశి వారికి ఆకస్మిక ధనయోగం ప్రాప్తించే అవకాశం కనబడుతుందని పండితులు సైతం చెప్పడం జరుగుతుంది. ఇకపోతే vruchika రాశిలో జన్మించిన జాతకులు ఈ సమయంలో మీ జీవితంలో మంచి విజయాలు సాధిస్తారండి. మీరు చేసిన పనికి మంచి ఫలితాలు పొందుకుంటారు. ఏ విషయంలోనూ కూడా మీకు తిరుగు అనేది ఉండదు. అందువల్లనే vruchika రాశి వారిని అదృష్టవంతులుగా చెప్తున్నారు పండితులు. మీకు రాబోయే రోజుల్లో డబ్బు సమస్య అనేది అంతగా ఉండదు. vruchika రాశి గల జాతకులు నిజాయితీగా కలిగి అంటే ఈ యొక్క రాశి వారు నిజాయితీని కలిగి ఉంటారు. కష్టపడి బాగా పనిచేయడం ఇష్టపడుతుంటారు. ఈ రాశి వారి బ్రెయిన్ చాలా షార్ప్గా, స్మార్ట్గా ఉంటుందండి. చక్కటి తెలివితేటలతో కుటుంబం మొత్తాన్ని కూడా ఒక దారికి తీసుకొస్తారు. ప్రతి ఒక్కరిని కూడా చాలా చక్కగా పట్టించుకుంటారు. ఎవరికి ఏం కావాలో ముందుగానే తెలుసుకుని వాటిని సమకూర్చడంలో చాలా బిజీగా ఉంటారు ఈ యొక్క vruchika రాశి వారు. ఇక అలాగే ఆస్తి సంబంధ విషయాలు మీకు అనుకూలంగా మారుతాయి. మహిళలు వ్యాపారంలో రాణిస్తారు. మీ ఆదాయం అనేది పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు కూడా అనుకూలంగా ఉంటాయి. అదృష్ట సంకటం చోటు చేసుకుంటాయి. ఆదాయానికి కొత్త మార్గాలు కనుక్కుంటారు. వ్యాపారంలో మంచి లాభాలు చేతికి అంది వస్తాయి vruchika రాశి వారికి. సో చూశారు కదండి vruchika రాశి వారు October 6, 7, 8 ఈ 3 తేదీల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, అదేవిధంగా vruchika రాశి వారి jivithamloki ఏ vyakthi rabothunnaru, ఎందుకు rabothunnaru, ఇటువంటి ఎన్నో విషయాలను కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.